క్రీస్తు పేరిట అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మనము ఇంకా క్రిస్మస్ సీజన్లో ఉన్నాము. అనేక మంది మనము క్రైస్తవులము, విశ్వాసులమని అందరికి అంటే మన ఇంటి మీద స్టార్స్ పెట్టుకుంటాము. అలాగే మనం ఇంట్లో ఒక క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటాము. అలాగే మేము క్రిస్మస్ చేస్తున్నామని, పండగ చేస్తున్నామని మన బంధువులకు, మన స్నేహితులకు, ప్రతి ఒక్కరికి పిలుస్తామండి. కానీ మనం ఈరోజు ఒక విశ్వాసముగా, ఒక క్రైస్తవునిగా మన హృదయం ఎలా ఉంది అనేది ఈరోజు మన టాపిక్ అండి. అంటే మన ఈ మన ద యేసుక్రీస్తు ఈ లోకానికి ఎప్పుడో జన్మించాడు, కానీ మన హృదయంలో దేవుడు జన్మించాడా? ఈరోజు ఈ టాపిక్ మనం తెలుసుకుందామండి. అంటే మనము చూడండి, ఈ క్రిస్మస్ సీజన్లో విశ్వాసులుగా పిలువబడుతున్న అనేక మంది వాళ్ళు పేరు ప్రఖ్యాతి కా కావచ్చు, ఏమైనా కావచ్చు, వాళ్ళు స్టేటస్లో కానీ, నేను ఇక అన్ని రోజులు నేను జీవితం అంతా వాళ్ళు మందిరానికి వెళ్ళరు, అంటే గడిచిన కాలం అంతా మందిరానికి వెళ్ళరు. అలాగే వాళ్ళు అనేక ఆచారాలు, అనేక పద్ధతులు, అనేకమైనవి లోకానుసారంగా జీవించి ఇప్పుడు క్రిస్మస్ సీజన్ ఉన్నప్పుడు అందరూ బయటకు వస్తారండి. నేను వారి కొరకే నేను ప్రత్యేకంగా ఈ వీడియో ద్వారా తెలియపరచ తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఓ క్రైస్తవ, ఓ విశ్వాసి, నీ హృదయం ఎలా ఉంది? చూడండి, బైబిల్ గ్రంథంలో యిర్మీయా పదిహేడు ప తొమ్మిదిలో వాక్యం చదువుదామండి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అంటే హృదయం చూడండి, మన బాహ్య శరీరాన్ని అనేక మందికి, అంటే లోకం అనేక మందికి చూపించవచ్చు, కానీ మన హృదయంలో ఏ తలంపులు, ఏ ఆలోచనలు ఉన్నాయో ఎవ్వరు గుర్తించలేరు. దేవుడు తప్ప ఎవ్వరు గుర్తించలేరు అన్నమాట. హృదయం అన్నిటికంటే మోసకరమైనది. హృదయం ఇప్పుడు చూడండి, ఒక రక్తం సరఫరా కావాలంటే అనేక అనేక మన భాగాలకి, శరీర భాగాలకి సరఫరా చేయాలంటే శుద్ధీకరిస్తుంది. మా హృదయము చెడు రక్తాన్ని మంచి రక్తంగా మార్చి అనేక అవయవాలకు స సరఫరా చేస్తుంది అన్నమాట. అది మనం చూడ గమనించవచ్చు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది అంటే మనుషులు మోసం చేస్తారు, కానీ హృదయం కూడా మోసం చేస్తుందా? ఒకసారి మీరు గమనించండి. మనము ఒక ఒక వ్యక్తిని కా కావచ్చు, ఒక ఒక అబ్బాయిని కావచ్చు, ఒక అమ్మాయిని కావచ్చు, మనం ఇతరులను ప్రేమిస్తున్నాము అంటే నా హృదయము, నా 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 హార్ట్ అతనికి ఇచ్చేసాను అనేది మనం లోకానుసారంగా చూడొచ్చు. అంటే మీరు కూడా ఒకవేళ ప్రేమలో పడి కూడా నా జీవితం అంతా వారే, నా జీవితం అంతా వీళ్ళే అనేకమైన మనం చూసి మోసపోతుంటాం. అంటే హృదయంలో ఇప్పుడున్న హృదయం, ఇప్పుడున్న మనుషులు నెక్స్ట్ విత్ ఇన్ సెకండ్స్లో మారిపోతారనమాట. దేవుడు మనుషుల్ని మోసం చేస్తారని హృదయం కూడా మోసం చేస్తారని దేవుడు సెలవిస్తున్నాడు. అది ఘోరమైన వ్యాధి కలది. అనేకమైన ఈ ఈ మనకు అనేకమైన వ్యాధులు ఉన్నాయి, కానీ ఆ హృదయాన్ని కూడా ఒక వ్యాధితో పోలుస్తున్నాడు అనమాట దేవుడు. దాన్ని గ్రహింపగల వాడెవడు? దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడండి. మన అది ఆ హృదయాన్ని గ్రహింపగల వాడు ఎవడు? ఎవ్వడు లేడు ఈ లోకంలో. ఎవ్వరు ఒక మనసు మన హృదయంలో ఏదో పెట్టుకొని బయట అనే మంచిగా బుద్ధికరంగా జ్ఞానం జ్ఞానం ఉన్నట్టుగా మనము ప్రవర్తిస్తుంటాం, అలాగే నటిస్తుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది అనేది మనం చూడొచ్చు. చూడండి, మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడులో మీరు దేవుని దేవుని ఆలయమై ఉన్నారనియు ఆ దేవుని ఆత్మ మీలో నివసించ నివసించుచున్నాడని మీరు ఎరుగుదురా. నీ ఆ దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు. దేవుని ఆలయము అంటే ఆ ఆలయం. ఇప్పుడు చూడండి, మన గృహంలో మన ఇంట్లో అనేక అంటే శుభ్రంగా నీట్గా పెట్టుకుంటాం. అంటే ఒక ఎవరైనా బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు చూడండి, ఒక ఊరిని మనం కనిపెట్టాలంటే ఒక సామెత ఉందండి. అంటే ఒక ఊరిని మనము ఎలా ఉంది అని చెప్పాలంటే బయట ఏదో ఒక చెడు అనేవి అనేది దాన్ని బట్టి మన ఊరు ఊరు ఎలాంటిదని మనం చూడొచ్చు. అంటే మన ఒక మనిషి ఎలాంటి వాడు అంటే మన హృదయం బట్టి మనము గమనించవచ్చు అనేది దేవుడు సెలవు. ఆలయం అంటే మనం ఇంకొక ఇల్లుకు ఇంకొక మనము గృహానికి వెళ్ళినప్పుడు చాలా శుభ్రంగా పెట్టుకుంటారండి. అంటే వాళ్ళు వచ్చినంత వరకు మాత్రమే, తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, అది మరీ మొదటికి అదే కోపాలు అనే అదే ప్రేమలు అదే అవే అవే అలాగే ఉంటాయన్నమాట. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగుదురా. మన హృదయంలో, మన శరీరంలో, మన ఆలయంలో దేవుడు నివసించు నివసించుచున్నాడని మనము గమనించాలండి. ఎలా పడితే మనం బ్ర అలా బ్రతుకుతాం. అలాగే చూడండి, మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిదిలో మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నారని మీరు ఎరుగుదురా. ఇంకొక ప్రశ్న దేవుడు సెలవిస్తున్నాడండి, మీ దేహం దేవుని వలన అనుగ్రహింపబడి అంటే మనం చూడండి, ఆది కాండంలో ఆయన నరుని సృజించినప్పుడు మట్ మట్టితో సృజించాడు. ఆయన నాసికరంధ్రంలో జీవవాయువు ఊదగా జీవాత్మ ఆయన అని మనం గమనించవచ్చు. జీవము ప్లస్ ఆత్మ అనేది మనము చూడొచ్చు అన్నమాట. అక్కడ జీవము ఆత్మ రెండు అక్కడ మనము చూడొచ్చు. మనం మనం శరీరము, మనసు, ఆత్మ అనేది మనము మూడు చూడొచ్చు అన్నమాట. అలాగే చూడండి, హృదయంలో అనేకమైన అనేకమైన ఉంటాయన్నమాట. అది మోసం చేస్తుంది, మోసకరమైనది. అంటే నేను నా అనే సొంత ఆలోచనలు మనం గమనిస్తుంటాం. నేను, నా గర్వం, అహంకారం, నా స్వార్థం అనేది మనం చూస్తామన్నమాట. అలాగే మత్తయి సువార్త పన్నెండు ముప్పై నాలుగులో ఉంటుంది, హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును. హృదయంలో మనం ఏం ఏం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందండి. అంటే ప్రేమ నిండి ఉంటే ప్రేమ మాట్లాడతాం, కోపం ఉంటే కోపం, ద్వేషం ఉంటే ద్వేషం. అంటే ఏమి నుండి ఉండేదాన్ని బట్టి మన నోరు మాట్లాడుతుంది. అంటే మనం చూడండి, ఒక నోటి మాటల ద్వారా మనం ఒక మనిషిని మనము నమ్మేస్తాం, కానీ హృదయంలో అనేక ఆలోచనలు ఉంటాయి. కానీ వాళ్ళు మనము అక్కడ గమనించవచ్చు. అలాగే చూడండి ఇంకొక వచనం, హృదయంలో మత్తయి పదహైదు పంతొమ్మిదిలో హృదయంలో ఆ వచనం చూస్తే దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేషగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు, అవి హృదయంలో నుంచే పుట్టినవి అన్నమాట. ఇవన్నీ మనము హృదయంలో చూడొచ్చు. అలాగే నోటిలో మన నోటి ద్వారా కూడా మనం నోరు ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉన్నాయి అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. మత్తయి పద పదహైదు ప పదకొండులో నోట పడున్నది మనుషుని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చినదే మనుషుని అపవిత్రపరచును. నోట పడున్నది అంటే మనం ఏం వింటామో అది అప అపవిత్రపరచదండి. కానీ నోట నుండి వచ్చినదే మనం ఏం మాట్లాడతామో, మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉన్నా మన నోటి ద్వారానే మాట్లాడతాం. మనం ఏం మాట్లాడతామో అవే మనకు అపవిత్రపరుస్తుంది. అంటే మన నోట పడేది అపవిత్రపరచదు. అంటే మన హృదయంలో పెట్టుకుని అనేక మనం దురాలోచనలు, దొంగతనం, నరహత్యలు, దేవదూషణలు అనేక మాట్లాడుతుంటాం. అవన్నీ మనుషులు గమనించలేరు, అంటే నటిస్తుంటారు కాబట్టి మనం చూడొచ్చు అనమాట. సామెతలు అలాగే మనం చూడొచ్చు. సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. అంటే నీ హృదయంలో జీవధార జీవధారములు బయలుదేరుతాయి అనమాట. అంటే భద్రంగా కాపాడుకోవాలి. మనం అనేక ఒక వస్తువుని భద్రంగా కాపాడుకున్నాం, ఒక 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 డబ్బుని, ఒక బంగారాన్ని భద్రంగా కాపాడుకున్నామండి. అంటే ఎవరైనా వచ్చి తీసుకెళ్తారేమో దొంగతనంగా అనేక మనం చూడొచ్చు. కానీ మన హృదయాన్ని కూడా భద్రముగా మనం కాపాడుకోవాలి. అదే మన నోటి నోరిని మనం భద్రంగా కాపాడుకో కాపాడుకోవాలి. మన పెదవుల్ని భద్రంగా కాపాడుకోవాలి. మన కన్నులను, మన కనురెప్పలు, మన కాళ్ళను, మన పాదములు, మన కనుదృష్టి ఎలా ఉంది అనేకమైన మనం భద్రంగా కాపాడుకోవాలండి. అనేక పాప తలంపులతో మనం ఉంటాం. ఆ పాప తలంపులు కూడా అనేక మనము ఆ కంటి చూపు ద్వారా మనం ఒకసారి చూస్తే మనం కాదండి, రెండోసారి చూస్తేనే మనం అది అపవిత్రత అని మనం చూడొచ్చు. అలాగే మీరు చూడండి, ఆ ఉదాహరణకు చూస్తే ఆదికాండం ఆరు అదే ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచాడు. అంటే నరుల చెడుతనం ఎలా ఉంటుందంటే భూమి మీద గొప్పది. అంటే మనం నేను చెడుతనం చేస్తే, అంటే నేను మద్యం సేవిస్తే నేను గొప్ప, నేను ఒక వ్యభిచారం చేస్తే నేను గొప్ప, ఒక అంటే మనకు అనేకం ఈ పాపమే మనం చూడొచ్చు. నేను అది చేస్తే గొప్ప అనేది మనం నరుల చెడుతనం మనం చూడొచ్చు. అనేకులతోనే కలిసి ఇలాగా ఇలా ఉన్నానంటే నేను నేను గొప్ప అనేది అనుకుంటాను. నా దగ్గర డబ్బు ఉంటే గొప్ప, నా దగ్గర కారు ఉంటే గొప్ప, నేను అనేక మంది నన్ను ఫాలో అవుతున్నారంటే నేను గొప్ప అనేది నరుల చెడుతనం చూడొచ్చు. కానీ వారి హృదయం యొక్క తలంపులోని ఊహలు, అంటే వారి ఊహ అంతా, వారి తలంపులంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూస్తాడనమాట. మా అవన్నీ ఆ తలంపులు ఉన్నవారు దేవుడు చూస్తాడు. అవన్నీ చెడ్డ తలంపులు, చెడ్డ ఊహలు అనేది మనం దేవుడు ఇక్కడ సెలవిస్తాడనమాట.
అలాగే మనం గమనించండి, మన హృదయం ఎలా ఉంది? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాండి. మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉన్నాయి? మన హృదయం భద్రంగా కాపాడుకుంటున్నామా? ఆ బాల్యం నుండే మన హృదయము చెడ్డది అనేది అనేది మనం బైబిల్లో సెలవిస్తాం. మన బాల్యంలో ఒక పసి బిడ్డగా ఉన్నప్పుడు ఏం తెలియదండి. మనము క్రమక్రమంగా మనము రోజు రోజుగా మనము వయసు పెరిగొద్దీ మన హృదయం, తలంపులు, ఆలోచనలు అనేకమైనవి అనేకమైనవి మనము చెడుతనంగా మనం చూడొచ్చు అనమాట. చివరి వచనం చూడండి, ప్రసంగి ప్రసంగిలో ప్రసంగి పది పదకొండో అధ్యాయ పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. దేవుడు ఏం చెప్తున్నాడు? యవ్వనుడా అంటే యవ్వనంలో ఉన్నప్పుడు మనము మన హృదయాన్ని మన యవ్వనమందు సంతోషము సంతోషపడాలండి మనము. అంటే ఇంకా మేము మనం బ్రతికున్నామంటే, మనం ఇంకా జీవిస్తున్నామంటే యవ్వన కాలం. ఇప్పుడు ఒక మనం ఒక స్టేజ్ అన్ని చదువుకు చదువుకున్న తర్వాత ఒక జాబ్ ట్రై చేస్తున్నప్పుడు ఒక యవ్వన కాలంలోనే ట్రై చేస్తాం. ఒక పెళ్లి చేసుకోవాలంటే ఒక యవ్వన కాలంలోనే మనం పెళ్లి చేసుకుంటాం. ఏమైనా సాధించాలంటే మనం యవ్వన కాలమే మనము అనేది చూడొచ్చు అనమాట. సంతుష్టిగా ఉండనిమ్ము. సంతుష్టిగా అంటే మనం సంతోషంగా, ప్రేమతో, అందరూ ఆప్యాయతో, అంటే మనము నిబద్ధతో, అంటే మనము అనేకమైనవి చూడొచ్చు అనమాట. తగ్గింపుతో ఉండాలి అనేది దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే చూడండి, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అనేక కోరికలు మన మన హృదయంలో, మన ఆలోచనలో, మన మనసులో, మన తలంపులో ఉంటాయి. ఆ దా మన కోరికలు మనము అంటే మనము ఆ నిబద్ధత ఉండాలని, నిబంధన నిబంధనతో ఉండాలన్నమాట. మన కోరికలు ఇప్పుడు ఒక కారు కావాలంటే, ఒక వెహికల్ కావాలంటే, ఒక అనేక ఒక గృహం కొనాలంటే, మనకు వంద డబ్బులు సంపాదించాలంటే మన కోరికలను మనము భద్రంగా కాపాడుకోవాలండి. అలాగే మన హృదయ మన నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున మన దృష్టి అంటే చూడండి, ఒక షాప్కి వెళ్తే మనము అది కొనాలంటే మనము కొనే కొనేయాలని డబ్బు ఉంటే మనం కొనేస్తాం. అది చూడండి, అలాగే మనం గమనించవచ్చు అనమాట. మన దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపు, మన ఇష్టాలు మనం అణుచుకోవాలన్నమాట. దేవుడు అదే సెలవిస్తున్నాడండి. మన హృదయం ఎలా ఉంది, మన తలంపులు ఎలా ఉన్నాయి. మనము చూడండి, ఈ సీజన్లో డిసెంబర్ సీజన్లో అనేక క్రైస్తవులు వారు వారు అనేక మనం హృదయంలో అంటే నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, విశ్వాసంగా జీవిస్తున్నాను, కానీ మనము ఇతరులకు బ్రతికి చూపించాలండి. అంటే ఈ సమయంలో అనేక మంది వాళ్ళు స్టేటస్ చూసినా, వాళ్ళు వాళ్ళ ఇంటి దర్శనం వెళ్ళిన అనేకమైన అనేక ఆచారాలు వాళ్ళు పాత రోజుల్లో చూపి చూసినా కూడా ఇప్పుడు ఈ సీజన్లో అనేక మంది బయటపడతారండి. కానీ జాగ్రత్తగా ఉండాలి. మనము ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం, దేవుని భయమందులతో ఉన్నామా, లేకుంటే మన హృదయం ఎలా ఉన్నా, మన చెడు తలంపులు ఎలా ఉన్నాయి, మన ఆలోచనలు ఉన్నాయి, మన జ్ఞానం ఎలా ఉంది, దేవుణ్ణి మహిమపరుస్తున్నామా, లేకుంటే మనుషులను మహిమపరుస్తున్నామా, లేకుంటే మనుషులనే నమ్ముతున్నామా, లేకుంటే మా దేవుణ్ణి నమ్ముతున్నామా, ఎలా ఉందండి? మనము ప్రతి విషయంలోని ప్రతి అడుగులోనూ మనం దేవుణ్ణి జ్ఞానం అడగాలండి. ప్రతి ఈ విషయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో గమనించండి.